జగన్ మంచి పనులు చేశాడు కాబట్టి ఈయన కుట్ర పనులు చేస్తున్నాడు. ఓట్లు ఏ లెక్కలో వేస్తారు మరి? ప్రజల్ని ఇట్టా చేశాడు, పేద ప్రజలందరూ మోసపోతున్నారు. ఇప్పుడు జగన్ మంచి పనులు చేశాడని జగన్ అంటున్నారు. నువ్వు చేసే పనులు కరెక్ట్ కాదు. మన పింఛన్ కాడ అంతే చేసావు, మరి రైతు భరోసా కాడ ఇవన్నీ ఇట్టా చేస్తున్నావు. రేపైనా నిన్ను నమ్మి ఇప్పుడు ఇవాళ వద్దన్నావు, రేపు నువ్వు ఇచ్చేది అయ్యాక మళ్ళీ నువ్వు గెలిస్తే అయ్యాక ఇచ్చేది. నువ్వు ఏడ గెలుస్తావు? గెలవు. నువ్వు అన్ని చేసేదల్లా కుట్రా పనులు. ఇప్పుడు ఇవాళ ఇవన్నీ తీసేస్తున్నావు, విద్యాదీవెన అంటున్నావు, రైతు భరోసాలు, ఫీజులు ఇవన్నీ తీసేస్తున్నావు. ఏ లెక్కలేస్తారు ప్రజలు నీకు? ఆయనకి తెలిసిపోతుందిలే, జగన్ మంచి పనులు చేశాడు గెలుస్తాడు అనేది తెలిసిపోతుంది, గెలవని వాళ్ళకి అర్థం అవుతుంది. ఆయనకి ప్రజలే ఉండారు. ఆయనకు ఆ వరజాన బజార్లు పట్టకుండా తిరుగుతుండే మీ కళ్ళేం దొబ్బినాయి దొబ్బల. మీకులాగా బూతులు నోటికొచ్చినట్టు మీరు మాట్లాడు. జగన్ అన్న ఎక్కడైనా మాట్లాడుతున్నాడు, ఓటు మంచి చేశానా లేదా ఓట్లు వేయండి, జనం మీదే పెట్టాడు. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి, ఆయన చేసే చేస్తున్నాడు. ఇంకా మిగులు తెచ్చి చీపిచ్చి మీరు గెలిపించుకోండి, ప్రజలను గెలిపించుకోండి.